Hello all, welcome to my channel Pushpavalli vlogs. అందరికీ first of all advance happy new year. మనకి న్యూ ఇయర్ అయితే వచ్చేస్తుందండి 2025. సో న్యూ ఇయర్ అంటే మనకు గుర్తొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ కేక్ కదా. సో ఇంట్లోనే ఈజీగా టేస్టీ వేలో కేక్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలండి. మనకి ఇంట్లో బ్లెండర్ లేకపోతే ఇలా మిక్సీలో అయితే మనము మిక్స్ చేసుకుందాం టోటల్ ఐటమ్స్ అంతా. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే హాఫ్ కప్ దాకా షుగర్ అయితే మిక్సీ పట్టుకుందాము. పౌడర్ లాగా అయితే చేసుకుందాం దీన్ని. పౌడర్ అయితే చేసుకోవాలండి షుగర్ని ఫస్ట్. బటర్ని అయితే మనం ఇలా మెల్ట్ చేసుకోవాలండి, డైరెక్ట్గా వేయకూడదు. ఇప్పుడైతే ఇందులోకి 2 ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము కార్చి చల్లారబెట్టుకున్న బటర్ని అయితే వేస్తున్నానండి. ఇప్పుడైతే వెనిలా ఎసెన్స్ అయితే వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ మిల్క్ అయితే యాడ్ చేసుకుందామండి. ఇవి చల్లగా ఉన్న మిల్కే. అన్నీ వేసేసుకున్నాం కదండి. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఎంత బాగా మిక్సీ చేస్తే అంత ప్లఫీగా వస్తుంది ఈ రెసిపీ అనేది. ఓకే అండి, మిక్సీ పట్టుకున్నదైతే దీంట్లో వేసేసుకుందాం ఒక బౌల్లో. ఇప్పుడు ఒక జల్లెడ లాంటిది తీసుకొని అందులో 1 కప్ దాకా మైదా వేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కోకో పౌడర్ అయితే వేసుకుందాము. అలాగే 1 tablespoon of baking powder add చేస్తున్నాను ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి half tablespoon of baking soda వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని అన్నిటిని బాగా కలిపేసుకుందాము. ఇలా బాగా కలుపుకుంటేనే మనకి కేక్ అనేది బాగా ప్లఫీగా వస్తుంది. కలవలేదనుకోండి బబుల్స్ బబుల్స్ లాగా అలానే ఉంటుంది. నాకు ఒకవేళ తిక్కుగా అయిందనుకోండి కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకుంటుండాలి మిడిల్లో. సరిపోయిందంటే అవసరం లేదు. చూసారా, కేక్ బ్యాటర్ అయితే బాగా కలిసిపోయింది కదా. ఇలా అయితే రావాలి, మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకూడదు. ఇలా అంటే ఇలా కింద ఫ్లోయిగా అలాగా ఉండాలి. ఇలా మొత్తం కలిపేసి అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇట్లా ఒకటి కేక్ బౌల్ అయితే తీసుకుందాము. మన దగ్గర ఒకవేళ బటర్ పేపర్ లేదనుకోండి, ఈ బటర్ ఉంటుంది కదా, దీన్ని అయితే మొత్తం టోటల్గా దీనికి స్ప్రెడ్ చేసేద్దాము బౌల్కి అంతా అంటుకునేలాగా. ఓకే అండి, ఇలా మొత్తం అయితే నేను బటర్ అయితే అంటించి పెట్టేశాను బౌల్కి.
ఈ బటర్ అంటించి పెట్టుకున్నాం కదా, దీనిపైన మైదా అయితే ఇట్లా చల్లుకుందాం. ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చుట్టూరు అంతా. బటర్ పేపర్ ఉంటే ఇంత ప్రాసెస్ అవసరం లేదండి. జస్ట్ కింద ఆయిల్ ఆర్ గీ అలా పూసేసి బటర్ పేపర్ వేసేస్తే అయిపోతుంది. అది లేకపోతే ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. ఇప్పుడు మనం మైదా పిండి అంతా దీనిపైన చల్లుకున్నాం కదండి. సో చల్లాక ఇదంతా అలానే ఉంచకూడదు. ఏదైతే ఎక్స్ట్రాస్ ఉందో అదంతా కింద ఇలా బోర్లిచ్చేసేయాలి. జస్ట్ దానికి అంటుకున్నది మాత్రమే అలా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక బౌల్ పెట్టుకున్నానండి. మనం ఇది కేక్ ఓవెన్లో అయినా చేసుకోవచ్చు, ఇలా స్టవ్ పైన అయినా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు స్టవ్ పైన చేసి చూపిస్తున్నాను. దీన్ని ఫస్ట్ హీట్ అయితే చేసుకోవాలి మనం. ఇలా పెట్టేసుకొని మిడిల్లో అయితే ఇది కంపల్సరీ ఉండాలి. కొంతసేపు అలానే వేడైతే చేసుకుందాం, ఒక 5-10 మినిట్స్ అయితే. ఓకే అండి, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ పేస్ట్ అన్నిటిని, ఈ మనం కేక్ మిక్స్ చేసుకునే బౌల్లో అయితే తీసుకుందాము. ఓకే అండి, మొత్తాన్ని అయితే ఇలా వేసుకున్నాను ఈ బౌల్లోకి. ఇది అంతా వేసుకున్నాక ఇలా మొత్తం ఇట్లా ట్యాప్ చేసుకుందాము బౌల్ని, మొత్తం బేస్ అంటుకునేలాగా. ఇప్పుడైతే ఇది ప్రీహీట్ అయిపోయిందండి. సో ఈ బౌల్ అయితే పెట్టేసుకుందాం ఇందులోకి కేక్ది. ఇప్పుడు దీనిపైన ఒక బౌల్ లాంటిది అయితే పెట్టుకుందాము. నేనైతే ఇలాంటి బౌల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ప్లేట్ పెట్టుకుంటే అంత పైన అంత అంటేస్తుంది కాబట్టి ఇదైతే పెట్టుకుంటున్నా. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని కొంతసేపు అయితే దాన్ని ఉడికించుకుందాము. ఓకే అండి, ఇప్పుడు చాక్లెట్ క్రీమ్ అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ అయితే తీసుకుందాం, ప్లెయిన్ బౌల్. ఇందులోకి హాఫ్ కప్ కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకుందాము. ఓకే అండి, హాఫ్ కప్పు కోకో పౌడర్ అయితే తీసుకున్నాను. 3/4 కప్ అంటే ముప్పావు కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. ఇది కూడా ఇందులోనే వేసేసుకుందాం. అలాగే 1 కప్ ఆఫ్ మిల్క్ అయితే తీసుకున్నాను. ఇవి చల్లార్చిన పాలే ఇందులోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి 3 టీ స్పూన్స్ ఆఫ్ మైదా పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మైదా లేకపోయినా కార్న్ఫ్లోర్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందామండి. ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకోవాలి అండి. ఓకే అండి, ఇప్పుడు బౌల్ అయితే తీసాను. ఇలా వచ్చింది ఫ్లఫీగా కేక్ అయితే. మనం అయిందో లేదో అని ఇలా పెట్టయితే చూడొచ్చు మనము నైఫ్ అన్న ఏదన్నా.
ఇదిగోండి, అయిపోయింది మొత్తము, ఏమంటలేదు. సో ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే హ్యాండ్ విస్కర్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఇట్లా విస్క్ చేస్తున్నాను. మొత్తం ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి బాగా. ఓకే అండి, ఇప్పుడు చాక్లెట్ క్రీమ్ కోసం అయితే రెడీ చేసుకున్నాం కదా, దాన్ని అయితే స్టవ్ మీద పెట్టి కొంతసేపు అయితే విస్కర్తో కలుపుతూ ఇలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, ఇట్లా బబుల్స్ ఏం రాకుండా అయితే. ఇలా బాయిల్ అయ్యేదాకైతే మనము ఫ్లేమ్ని మీడియం అయితే పెట్టుకోవాలండి. వన్స్ బాయిల్ అయ్యాక లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఓకే అండి, మనం చేసుకున్నాం కదా కేక్, అదైతే చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చేసుకంటే ఇలా నీట్గా చేసేసుకుందాము, లేకపోతే అతుక్కుపోతుంది కదా. చూసారా, బాగా నీట్గా వచ్చింది కదా ఎడ్జెస్ అంతా. ఇప్పుడు దీన్ని తిప్పేసుకుందాం కదా, బాగా వచ్చింది కదా, బాగా ఉడికిపోయింది కేక్. చాక్లెట్ క్రీమ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూసారా ఎంత ఎమ్మీగా అనిపిస్తుంది కదా. ఇలా వచ్చింది కదా, దీన్ని అయితే హాఫ్ కట్ చేసుకుందాము. అంటే మధ్యలో క్రీమ్ కావాలంటే హాఫ్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే పైన ఒకటి చాలనుకుంటే దీన్ని ఇలానే పెట్టేసి అయితే క్రీమ్ అయితే రాసుకోవచ్చు. నేనైతే కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడైతే హాఫ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన చాక్లెట్ క్రీమ్ అయితే పూసుకుందాము. చాక్లెట్ క్రీమ్ పూసుకునే ముందు మనము ఇలా షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇందులో షుగర్ అండ్ వాటర్ అయితే మిక్స్ చేశాను. ఇప్పుడు దీన్ని కేక్ మీద వేసి తడైతే చేసుకుందాం. ఇలాగా ఇలా మనం చేసుకుంటేనే కేక్ అనేది మాయిస్ట్గా ఉంటుంది. చాక్లెట్ క్రీమ్ అయితే ఉంది కదా, ఇప్పుడు దీన్ని అయితే ఈ కేక్ పైన అయితే పూసుకుందాము ఈవెన్గా. మనకి వన్ లేయర్ అయినా పూసుకొని ఇలా చాక్లెట్ క్రీమ్ పూసుకోవచ్చు, కానీ మనకి సేమ్ బయట తిన్నలాగానే ఉండాలి, పిల్లలు బాగా ఇష్టపడాలంటే మధ్యలో అయితే ఇలా చాక్లెట్ క్రీమ్ అయితే పూసుకోండి, బాగా టేస్టీగా వస్తుంది. కట్ చేసినప్పుడు చూడ్డానికి కూడా బాగుంటుంది. మొత్తం అయితే స్ప్రెడ్ చేసి తీసుకున్నాం కదా, ఇప్పుడు పైన లేయర్ని దీనిపైన పెట్టేసుకుందాం. మొత్తం అయితే పూసేసుకుందామండి, పైన మొత్తం ఫుల్ కవర్ చేసేద్దాం. ఓకే అండి, కేక్ అయితే నేను కేక్ బేస్ పైకి అయితే తీసుకున్నాను, మొత్తం క్రీమ్ అయితే పూసేసి. ఇప్పుడు దీన్ని ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా డెకరేట్ అయితే చేసుకుందాము. నేనైతే జెమ్స్తో అయితే దీన్ని రెడీ చేస్తున్నాను.
ఓకే.